జనగామ జిల్లా బచ్చన్నపేట మండల కేంద్రంలో టీడీపీ నాయకుడు శ్రావణబోయిన బాలనరసయ్య గారితో ముఖాముఖిగా మనము ఈరోజు వాయిస్ తీసుకుంటున్నాము. దేని గురించి అంటే, సూర్యాపేట జగదీశ్వర్ రెడ్డి, మాజీ మంత్రి, బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ మంత్రి చంద్రబాబు నాయుడు గారిపై, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారిపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ ఈరోజు వారు దానిపై వారి వ్యాఖ్యలను ఖండించడానికి వాయిస్ ఇస్తున్నారు. దాన్ని మనం ఇప్పుడు వారిని అడిగి తెలుసుకుందాం వారి మాటల్లో. చెప్పండి బాలనరసయ్య గారు, ఇప్పుడు జగదీశ్వర్ రెడ్డి గారు ఏమన్నారు మీ చంద్రబాబు నాయుడు గారి గురించి, అసలు విషయం ఏమిటి?
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అనేది ఉన్నది లేదు అనేది జగదీశ్వరుడికి తెలుసు. వాళ్ళ గుండెలలో మంటలు చెలరేగడం జరుగుతుంది. ఎందుకోసం అంటే, గతములో తెలంగాణ రాష్ట్రము ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు, ఆంధ్రప్రదేశ్గా ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు మరి ఇదే బీఆర్ఎస్ పార్టీతోని, టీఆర్ఎస్ పార్టీతోని పొత్తు పెట్టుకుంటే ఇదే జగదీశ్వర్ రెడ్డికి 2009లో టికెట్ ఇవ్వడం జరిగింది. మరి ఆ రోజు ఎవరే చంద్రబాబు నాయుడు అయినా ఆయన దగ్గర పోయి టికెట్ అడిగి నువ్వు పొత్తు పెట్టుకున్నావు. ఇవాళ కేసీఆర్ మరి చంద్రబాబు నాయుడు శిష్యుడు కాదా? మరి కేసీఆర్ చంద్రబాబు నాయుడు శిష్యుడైనప్పుడు నువ్వు కేసీఆర్కి శిష్యుని అయితే నీకు ఈ కేసీఆర్ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి, మంత్రి పదవి ఇచ్చి, నేను రాష్ట్రంలో అరాచకంగా మాట్లాడడం కోసం నువ్వు ఏ విధంగా మాట్లాడుతున్నావంటే, చంద్రబాబు నాయుడు ఏం చెయ్యడు అంటే, చంద్రబాబు నాయుడు అలా ప్రపంచ దేశాలకే ఒక పేరు మోసినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు వర్యులు. ఇవాళ వారిని అనేటువంటి స్థాయి నీకున్నదా అని జగదీశ్వర్ రెడ్డి నేను అడుగుతున్నా. నీ సూర్యాపేట జిల్లాలో ఎక్కడైతే నీ అరాచకాలకు ఏం చేసినావో ఏం కాదో అక్కడ ఉన్నటువంటి ప్రజలకు తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు తెలుసు. కేసీఆర్ నావాడని చెప్పుకుంటే కేసీఆర్కు నువ్వు ఒక తొత్తు. ఇవాళ కేసీఆర్ ఇంట్లో వండుకుంటే చంద్రబాబు నాయుడు మీద మీరు అరాచకంగా మాట్లాడుతా అంటే నిన్నెవరు సహించరు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం బిడ్డలు అవసరమైతే నీ ఇంటికి వచ్చి నీ ఇంటి ముందును గ్రౌండ్ చేసి నిన్ను సూర్యాపేటని తరిమి కొట్టడం కూడా తెలుగుదేశం బిడ్డలు, తెలంగాణ బిడ్డలు ఊకోరు. ఈ తెలంగాణ బిడ్డలు ఇలా అమెరికాలో ఉన్నాడు, లండన్లో ఉన్నాడు, ఆస్ట్రేలియా ఉన్నాడు. ఈ తెలంగాణ కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ జిల్లాలో తెలుగుదేశం బిడ్డలు, మహిళా సంఘాల బిడ్డలైనా ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రియారిటీ వల్లనే నువ్వు ఆ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి నువ్వు ఏం చేస్తున్నావో, నీ పరిస్థితి ఏంటిదో నీకు ఒక్కసారి తెలుసుకొని నీ ఇంగిత జ్ఞానానికి అతని చంద్రబాబు నాయుడు అన్న మాటకు నువ్వు రివర్స్ కనుక తీసుకోకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం తమ్ముళ్ళందరూ నీ ఇంటిని చుట్టి నిన్ను మట్టిలో కలపడం కోసం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకొక విధంగా చెప్తా అంటే ఇదే కేసీఆర్ను నమ్ముకున్న ప్రజలుంటే మీలాంటి నాయకుల వల్ల ఈ తెలుగు దేశంలో పనిచేసినటువంటి తమ్ముళ్ళందరూ, ఏ తమ్ముడు ఎర్రబెల్లి దయాకర్ని అడుగు, కడియం శ్రీహరిని అడుగు, బోడకుంటి వెంకటేశ్వర్ని అడుగు, నా బచ్చన్నపేటలో పనిచేసినటువంటి నాయకులకు తెలుసు, జిల్లాలో తెలుసు, ఎవరెవరికి పిలిచి మంత్రి పదవి ఇచ్చిండు చంద్రబాబు నాయుడు. వారిని పట్టుకొని అనడానికి జగదీశ్వర్ నీ స్థాయి ఎక్కడా, నువ్వెక్కడా అని నేను బచ్చన్నపేట మండల పార్టీ అధ్యక్షునిగా నేను హెచ్చరిస్తున్నా. రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో ఉన్న తెలుగుదేశం రాష్ట్ర పార్టీ ఆదేశానుసారంగా ఒక్కో రోజు కూడా నిన్ను నీ ఇంటికై బయటకు తిరగనీయమని చెప్పి నువ్వు గనక బేషరతున చంద్రబాబు నాయుడికి క్షమాపణ గనక 24 గంటలు చెప్పకపోతే, నీ ఇల్లుని గిరావు చేసి నిన్ను రోడ్డెక్కనీయకుండా చేయకపోతే నేను తెలుగుదేశం బిడ్డను కాదు, తెలుగుదేశం రక్తంలో నాలో ఉంది. అవసరమైతే నిన్ను ఏ విధంగా చేయాలనో మా చంద్రబాబు నాయుడు తెలుసు. మంచి మంచి అక్కడ ఆంధ్రాలో ఉన్నటువంటి జగన్కే ఉచ్చబడ్డది అయ్యా. ఈరోజు నీ స్థాయి ఎంత, నువ్వెంత? నేను తెలుగుదేశం పార్టీలో సామాన్య కార్యకర్తను అనుకున్నా, ఒక లీడర్ని అనుకున్నా, ఒక నాయకుని అనుకున్నా, రాష్ట్ర నాయకుని అనుకున్నా, నువ్వు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన పని లేదు. తెలుగుదేశం పార్టీని కార్యకర్తని రాష్ట్ర నాయకుడు, రాష్ట్ర నాయకుడే కార్యకర్తగా పనిచేసి నీ పతనానికి నీకు చెప్పిన ఈ విధంగా అనమని చంద్రబాబు నాయుడు అనమని చెప్పిన వాడు ఎవడో వాడు కూడా క్షమాపణ చెప్పాలి. ఏ స్థాయి నాయకుడైనా వాడు చంద్రబాబు నాయునికి కాలి గోరుకు కూడా సరిపడు కాదురయ్యా. కాబట్టి అదే సారంగా నా నియోజకవర్గం ఇన్ఛార్జ్ వర్యులు రామి నరసింహరావు సారంగా వారి నాకు చెప్పిన విధంగా నేను నా మండల పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళి తెలుగుదేశం పార్టీని ఎవరైతే కించపరుస్తారో మేము ఏ ఒక్కరిని కూడా వదలమని చెప్తున్నా. రాబోయే రేపు జడ్పీటీసీ ఎలక్షన్లలో 100%గా అన్ని నియోజకవర్గాల్లో మేము నిల్చొని పోటీ చేయడం జరుగుతుంది. ఒక చూపు 99% ఆంధ్రప్రదేశ్కి పెట్టిన, ఒక్క కన్నులో 1% తెలంగాణకు చూసిన, ఒక్క చూపుకి ఇట్లా కుడి కన్నుతో ఇట్లా చూస్తే హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు అడుగు పెడితే తెలుగుదేశం తమ్ముళ్ళు ఎంతమంది సభ్యత్వాలు తీసుకున్నారో, ఎంతమంది ప్రజలు వారి యొక్క శ్రేయోభిలాషులై ఉన్నారో, వారికి మన్ననలు పొందిన వాళ్ళు ఉన్నారో, వారి వల్ల పదవులు పొందిన వాళ్ళే ఇవాళ చంద్రబాబు నాయుడిని వదిలి మేము పోయినామని బాధపడుతున్నారు జగదీశ్వర్ రెడ్డి. మరి నీకు ఆ స్థాయిని ఒక మంత్రి పదవి చేసినావు, ఆ మంత్రి పదవి స్థాయిని నువ్వు మర్చిపోతున్నావు.
అది తప్పు. ఇవాళ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి వచ్చింది, మీ టీఆర్ఎస్ ఓడిపోయింది. మరి మీరు మంచోళ్ళు అయితే మరి మిమ్మల్ని ఎందుకు ఓడగొడుతురా అని నేను అడుగుతున్నా. ఆ రోజు చంద్రబాబు నాయుడు ఓడగొట్టినా అయిపోయింది. ఇక్కడి నుంచి తట్టా బుట్ట తట్టుకొని వెళ్ళిపోమన్నావు. ఇవాళ అమరావతి ఒక్కసారి నువ్వు అమరావతి ప్రజలను అడుగు, చంద్రబాబు నాయుడు మంచోడా జగన్ మంచోడా అని చెప్తే, చంద్రబాబు నాయుడికి ఎక్కడో జైల్లో పెడితే లండన్లో ఉన్న వాళ్ళు, అమెరికాలో ఉన్న వాళ్ళు, ఇరాన్లో ఉన్న వాళ్ళు, 12 దేశాల ప్రజలు వచ్చి ఈయనకు జేజేలు కొడితే మళ్ళీ తిరిగి ముఖ్యమంత్రిని పదవి అప్పచెప్పిండ్రు. దానికి ఏ షరతుగా మీరు అన్న మాటలకు క్షమాపణ చెప్పి మా చంద్రబాబు నాయుడికి వల్ల వారి మీ మాటలు ఖండించుకొని మేము క్షమాపణ చెప్పమని కోరుతున్నా జగదీశ్వర్ రెడ్డి గారు.